Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం డిఎస్సికి సంబంధించి అప్లికేషన్స్ అయితే 20వ తేదీ నుంచి స్టార్ట్ అవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ అప్లికేషన్ సంబంధించి కొన్ని మోడిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అప్లికేషన్లో ఏమేమి మార్పులు జరిగినాయి, వాటిని ఏ విధంగా మనం చూసుకోవాలి, అలాగే edit option కూడా ఇచ్చారు. మనం ఏమన్నా అప్లికేషన్లో తప్పులు పెట్టినట్లయితే ఆ edit option ద్వారా పెట్టినటువంటి అప్లికేషన్లోని తప్పులను సరిదిద్దుకున్న ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటగా మీరు డిఎస్సి వెబ్సైట్లోకి అయితే వెళ్ళి ఇక్కడ సైడ్ ఉన్నటువంటి క్యాండిడేట్ లాగిన్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ లేదా ఆల్రెడీ రిజిస్టర్ అయిన అయితే మనం మోడిఫికేషన్ వస్తున్నాం కాబట్టి అప్లికేషన్లోకి అయితే వెళ్ళాలి. కొత్తగా అప్లై చేసే వాళ్ళైతే న్యూ రిజిస్ట్రేషన్కి అయితే క్లిక్ చేసుకోవాలి. మనం వచ్చిన మోడిఫికేషన్ చూసుకోవడానికి కాబట్టి అప్లికేషన్కి అయితే ఓపెన్ చేసుకొని లాగిన్ అయ్యి తర్వాత అయితే edit option కానీ ఏమి ఇచ్చారనేది చూద్దాము. ముందుగా ఇక్కడ మీరు క్యాండిడేట్ ఐడి అయితే ఎంటర్ చేయాలి. ఆ తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి. ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది మీకు అప్లికేషన్ టైంలో మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత కింద ఇచ్చినటువంటి క్యాప్చాని ఎంటర్ చేసుకొని సైన్ ఇన్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు అప్లికేషన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ సైడ్ ఉన్నటువంటి సర్వీసెస్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూసారు కదా, గో టు ఎడిట్ అని కొత్త ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ప్రీవియస్లో పెట్టినటువంటి అప్లికేషన్లో ఏవైనా మోడిఫికేషన్స్ చేయాలనుకున్నా లేదా ఏమైనా తప్పులు పెట్టినా కూడా ఇక్కడ ఈ ఆప్షన్స్ అయితే ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఈ option go back to edit అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా మీ డీటెయిల్, మీ Aadhaar number, application ID, applicant పేరు, caste, date of birth, male, gender, mail ID, mobile number చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నోట్ అని మీరు ఇంతకుముందే ప్రీవియస్లో పేమెంట్ అయితే చేయడం జరిగింది కాబట్టి అదే పేమెంట్తో మీరు ఎడిట్ చేసుకోవచ్చు అని అయితే ఉంటుంది. ఇక్కడ జనరేట్ ఓటీపీ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకున్నట్లయితే మీకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయని are you sure you want go to back to edit the application అని వస్తుంది. అలాగే OTP will be send your mobile number అంటుంది. అంటే మీరు ఎడిట్ చేసుకోవాలని అనుకుంటున్నారా అని దీని అర్థము. ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ఓటీపీ అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి గో బ్యాక్ టు ఎడిట్ అని మీద క్లిక్ చేయాలి. ఒకవేళ మీకు ఓటీపీ కనుక రాకపోతే ఇక్కడ రీసెండ్ ఓటీపీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మరలా ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నాకు ఓటీపీ వచ్చింది కాబట్టి ఓటీపీ ఎంటర్ చేసి గో బ్యాక్ టు ఎడిట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే successful return to edit the application, please login again to continue అని వస్తుంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీరైతే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇందాకట్లాగానే ఇక్కడ మీరు యూజర్ ఐడి అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద క్యాప్చా కూడా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇదిగో ఈ విధంగా మీకు మళ్ళీ అప్లికేషన్ అనేది ఫ్రెష్గా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంతకుముందులాగా డీటెయిల్స్ ఎంట్రీ చేసినవి అయితే వస్తాయి. వాటిలో మీరు ఏదైతే మార్చాలనుకుంటున్నారో దానిని ఇక్కడైతే మార్చవలసి ఉంటుంది. అలాగే మీరు ఇంకోటి ఏదైనా క్వాలిఫికేషన్ యాడ్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మెథడాలజీ ఇంగ్లీష్ మీడియం అని పెట్టాము ఇంతకుముందు, అది రాంగ్, తెలుగు మీడియం పెట్టాలి. దానికోసం అయితే మారుస్తున్నాను. మార్చి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ప్రొసీడ్ టు కన్ఫర్మ్ అని వస్తుంది. లేదా ఇంకేమైనా మార్చుకోవాలంటే ఎడిట్ మీద క్లిక్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక్కటే కాదు, ఇంకా మీరు ఏమేమి పెట్టాలనుకుంటున్నారో అన్నీ కూడా ఏడైతే మార్చుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఎడిట్లో ప్రజెంట్ యూనివర్సిటీ అయితే డిస్ప్లే అయితే అవ్వడం లేదు కాబట్టి యూనివర్సిటీ మార్చడం కుదరదని దీని అర్థం అనుకోవచ్చు. అలాగే ఇంతకుముందు కూడా మనకు డిగ్రీలో ఆ తర్వాత ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ కొట్టి ప్రొసీడ్ కన్ఫర్మ్ మీద అయితే కొట్టుకోవాలి, అయిపోద్ది. అప్పుడు మళ్ళీ మీకు ప్రివ్యూ రావడం జరుగుతుంది. ఇందాక ఇంతకుముందు అప్లికేషన్ లాగానే వాటిలో మీరు అన్నీ చెక్ చేసుకొని ఇక్కడ వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని ఉంది కదా, దాని మీద అయితే టిక్ చేసుకోవాలి. అలా అన్నీ టిక్ చేసుకొని ఇక్కడ యూనివర్సిటీ అయితే డిస్ప్లే అవ్వడం జరిగింది. ఇందాక ఎడిట్లో అయితే చూపించలేదు, కానీ ఇక్కడైతే రావడం జరిగింది. ఇలా అన్నిటికీ వెరిఫై అండ్ కరెక్ట్ మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ అండ్ సేవ్ మీద క్లిక్ చేయాలి. చేయంగానే మీకు ఈ విధంగా are you sure want to submit అని వస్తుంది. Details finished in the application are final, subsequent request or corrections will be not entered wrong filling application. అంటే ఒకసారి మీరు సబ్మిట్ చేశారంటే అదే ఫైనల్ అవుతుంది, ఎటువంటి కరెక్షన్స్కి అయితే ఇంకా ఎలా ఉండదని దీని ఉద్దేశము. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని సబ్మిట్ అయితే చేసుకోండి. ఇక్కడ నేనైతే సబ్మిట్ చేస్తున్నాను, లేదంటే క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ ఎడిట్ చేసుకోండి. ఇక్కడ నేను సబ్మిట్ చేస్తున్నాను. సబ్మిట్ చేయగానే మీకు సక్సెస్ఫుల్లీ కన్ఫర్మ్డ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకొని ఇక్కడ సబ్జెక్ట్ ఇక్కడ అయితే అంతలో ఉంచుకో ఇంతకుముందు వచ్చినట్టుగా పీజీటీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ అయితే ఎంట్రీ చేయాలి. ప్రీవియస్ లాగానే ఇంకా మిగతా ప్రొసీజర్ అయితే చేసి ఇక్కడ మీరు జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసి ఓటీపీ మీద ఎంటర్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ అవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే ఆ తర్వాత స్టెప్ అయినటువంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ కూడా మరలా చేయాలి.
అంటే ఎడిట్లో కూడా మళ్ళీ డాక్యుమెంట్ అనేది కొత్తగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంట్రీ చేసి, అలాగే ప్రీవియస్ ఎంట్రీ చేసిన డాక్యుమెంట్స్ కూడా ఎంట్రీ చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉన్నా లేదా కొత్తవి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంతకుముందు అప్లికేషన్ అనేది పూర్తి అయిపోయిన తర్వాత అప్లోడ్ చేసుకోమని అయితే వచ్చేది కాదు. ఎప్పుడు పేమెంట్ చేసిన తర్వాత కానీ లేదా ఆల్రెడీ ప్రీవియస్ పేమెంట్లు ఉన్నప్పుడు అయినా కానీ అప్లికేషన్ సక్సెస్ఫుల్ అన్న తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడానికి క్లిక్ here అని చెప్పి అయితే ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్లో ఒకటి అనమాట. ఈ విధంగా మీరు అప్లికేషన్ అనేది మోడిఫికేషన్, ఎడిట్ అనేది చేసుకోవడానికి అయితే కొత్తగా ఇవ్వడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలని అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలియడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు.